హలో, నేను మీ శేషరావు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు, ప్రత్యేకించి అమెరికా, Canada, యూకేలో ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది. అమెరికాకు సంబంధించినటువంటి డెసిషన్స్, అక్కడ ఇస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్, దాని యొక్క ప్రభావం ఎలా ఉన్నాయి ఏంటి అనేది అనేది ఎప్పటికప్పుడు మీకు సమాచారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు తాజాగా Canada ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా అక్కడ నివసిస్తున్నటువంటి స్టూడెంట్స్ దాదాపు నాలుగు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ. వాళ్ళు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉందనేది ఇంటర్నేషనల్గా జరుగుతున్నటువంటి చర్చ. ఏంటి అని అంటే, యాక్చువల్గా స్టూడెంట్స్ డైరెక్ట్ స్కీమ్ అనేది ఒకటి ఉంది, స్ట్రీమ్. దాని ద్వారా Canada లోకి ఎంటర్ అయ్యేటువంటిది సులభం. నవంబర్లో దాన్ని రద్దు చేశారు, స్టూడెంట్స్ డైరెక్ట్ స్ట్రీమ్ ద్వారా ఎంటర్ కావడానికి లేదు అని. ఇక Canada కి వెళ్ళినటువంటి వాళ్ళు జాబ్ చేసుకున్నటువంటి వాళ్ళు కానీ, అక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ కలిగినటువంటి వాళ్ళు కానీ, రెసిడెన్సీ తీసుకొని ఉంటారు కొంతమంది వాళ్ళు కానీ, లేదా స్టూడెంట్స్ కానీ, వీళ్ళలో ఎవరికి సంబంధించినటువంటి అనుమతులైనా కానీ సరిహద్దు అధికారులు పరిశీలించి రద్దు చేసేటువంటి విశిష్ట అధికారాన్ని ఇచ్చింది Canada ప్రభుత్వం. దీంతో ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలియనటువంటి సిచ్యువేషను. ప్రాథమికంగా ఎఫెక్ట్ అయ్యేటువంటి వాళ్ళు దాదాపుగా పదివేల మంది విద్యార్థులు ఉంటారని చెప్పి అంచనా వేస్తున్నారు. వాళ్ళు తిరిగి మళ్ళా ఇండియాకి రావాల్సి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. రావాల్సినటువంటి పరిస్థితి అనివార్యంగా ఏర్పడుతుందని చెప్పి తెలుస్తుంది. నీకు సరిహద్దు అధికారులు అంటే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అమెరికాలో వాళ్ళు అక్కడ ఎయిర్పోర్ట్లో దిగంగానే ఇంటర్వ్యూ చేస్తారు ప్రాథమికంగా. అక్కడ వాళ్ళలో ఏమాత్రం అనుమానం కలిగిన వాళ్ళకి ఇతను మళ్ళా తిరిగి దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళడు అని ఇమీడియట్గా రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. మీ పర్మనెంట్ రెసిడెన్స్ అయినా రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. సిటిజన్షిప్ అక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ ఇస్తారు, పిఆర్ ఇస్తారు, అక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ ఇస్తారు, అది కూడా రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. స్టూడెంట్స్కి అయితే వర్క్ పర్మిట్స్ రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి విశిష్ట అధికారాలని Canada ప్రభుత్వం సరిహద్దు అధికారులకి ఇస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో ఎవరి పర్మిషను ఎప్పుడు రద్దు అవుతుందో తెలియనటువంటి సిచ్యువేషను Canada లో. ఇలాంటి ఆందోళనల మధ్య ఇప్పుడు Canada లో ఉండేటువంటి భారతీయ పౌరులు ఉన్నారు. Canada లో రీసెంట్ వరకు కూడా సిక్కులకు సంబంధించినటువంటి ఖలిస్తాన్ ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళు భారతీయ దేవాలయాల మీద అక్కడ టార్గెట్ చేశారు. భారతీయుల మీద కూడా అనేక సందర్భాల్లో దాడులు చేశారు. రక్షణ లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి పరోక్షంగా ఖలిస్తానీ ఉద్యమకారులు మద్దతు ఇస్తూ ఉన్నారు. పైగా భారత ప్రభుత్వం ఖలిస్తానీ ఉద్యమకారుల్ని టెర్రరిస్టులుగా చూపిస్తూ చంపేస్తున్నారు అనేది కూడా ఒకటి ఉంది. అందుకే వాళ్ళు భారతీయుల మీద అటాక్స్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు Canada ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ఇమ్మిగ్రేషన్కి సంబంధించినటువంటి ఒక నిర్ణయం భయాందోళన కలిగిస్తుంది Canada లో ఉండేటువంటి వాళ్ళకి. పర్మనెంట్ పిఆర్ కలిగినటువంటి వాళ్ళకి అదే పరి అదే ఉంది, వర్క్ పర్మిషన్ ఉన్నటువంటి వాళ్ళకి అదే సిచ్యువేషన్ ఉంది, స్టూడెంట్స్కి అదే సిచ్యువేషన్, అందరికీ ఒకటే. అంటే విశిష్ట అధికారాలని సరిహద్దు అధికారులకు అప్పచెప్పారు. అయితే ఇక్కడ అక్కడ జారీ చేసినటువంటి ఉత్తర్వుల్లో మరి వీళ్ళు ఖర్చు పెట్టుకుని అక్కడికి వెళ్ళారు కదా, వాళ్ళకి పేమెంట్ చేశారు కదా యూనివర్సిటీలకి, మరి ఆ యూనివర్సిటీలో పేమెంట్ చేసినటువంటి వాళ్ళు మరి ఆ డబ్బు ఎలా రాబట్టాలి, వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలు ఏమీ లేవు. జస్ట్ వాళ్ళు కనుక రిజెక్ట్ చేస్తే రిజెక్ట్ అంతే, Canada వదిలిపెట్టి వచ్చేసేయాల్సింది ఇమీడియట్గా. ఇది Canada లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక యూకేలో యూకేలో రేసిజం ఎక్కువగా ఉందనేది ఆల్రెడీ వినిపిస్తుంది. అక్కడ కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టారు, వర్క్ పర్మిట్స్ ఇవ్వట్లేదు. దాంతో యూకేలో కూడా పరిస్థితులు అంత ఆశాజనకంగా లేవు. కాబట్టి యూకేకి మీరు వెళ్ళొద్దు అని చెప్పి స్టూడెంట్స్కి చెప్తూ ఉన్నారు. ఇక అమెరికా జనవరి ఇరవై ఐదు తారీఖున ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలను మనం గమనిస్తే కనుక రోజుకు ఒక రకంగా ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ చేస్తున్నారు. డిపోర్టేషన్ నడుస్తోంది, ఆర్మీ ఏరిపరేస్తుంది ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని. స్టూడెంట్స్ ఓపీటీల మీద ఉండేటువంటి వాళ్ళు బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. అక్కడ జనరల్గా ఓపీటీ మీద రెస్టారెంట్లో లేదా థియేటర్లో లేదంటే గ్యాస్ స్టేషన్లో పనిచేసేటువంటి స్టూడెంట్స్ ఇప్పుడు కనిపించట్లా. దాంతో అక్కడ ఉన్నటువంటి రెస్టారెంట్లు మూతపడుతున్నాయి. ట్రంప్ తీసుకుంటున్నటువంటి విచిత్రమైనటువంటి నిర్ణయాల కారణంగా వ్యాపారాలు అక్కడ జరగట్లేదు అంటున్నారు. ద్రవ్యోల్బణం పెరిగిపోయింది అమెరికాలో.
లా అండ్ ఆర్డర్ సిచ్యువేషను సక్రమంగా లేదు. ప్రకృతి వైపరీత్యాలు కూడా వెంటాడుతున్నాయి ఆ దేశాన్ని. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉండేటువంటి భారతీయుల్ని వీలున్నంత వరకు ఎక్కువ మందిని పంపించేసేయాలి అనేటువంటి దృక్పథంతో అక్కడ ఉండే ప్రభుత్వం ఉంది. America first, make America great America అంటున్నారు ట్రంప్. ఆ నేపథ్యంలో భారతీయుల్ని వీలున్నంత వరకు తిరిగి వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం ట్రంప్ చేస్తున్నారు. పైగా భారతదేశంలో నుంచి వెళ్ళినటువంటి మేధో వర్గం ఏదో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ స్టెమ్ టెక్నాలజీస్లో ద్వారా వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా జాబ్స్ అక్కడ కష్టంగా మారింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత కొన్ని లక్షల మందిని తీసేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు పోయేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ట్రంప్కి తోడు ఎలన్ మస్క్ తోడయ్యారు. అగ్నికి ఆజ్యం పోసినట్టు, అగ్నికి వాయువు తోడైనట్టు ట్రంప్కి ఇప్పుడు ఎలన్ మస్క్ తోడయ్యారు. ఆయన డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ అంటూ ప్రభుత్వ ఉద్యోగులను తీసేస్తున్నారు. ఇంకొక వైపు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రైవేట్లో ఉండేటువంటి IT సెక్టార్లో ఉండేటువంటి ఉద్యోగుల్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఇంతమంది అవసరం లేదని చెప్పి డిపోర్టేషన్ చేస్తూ ఉన్నారు, పంపించేస్తూ ఉన్నారు. హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి గతంలో ఉండేటువంటి పీరియడ్ టూ ఇయర్స్ కాస్త వన్ ఇయర్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కూడా వచ్చినాయి. ఇక జన్మతః పౌరసత్వం లేదని చెప్పేసి ఆల్రెడీ దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో Canada లో వెళ్ళినటువంటి వాళ్ళు కానీ, యూకే వెళ్ళినటువంటి వాళ్ళు కానీ, లేదా అమెరికాలో ఉన్నటువంటి భారతీయులు కానీ తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి వాళ్ళు వస్తారా? అక్కడే ఎన్ని అవమానాలైనా పడుతూ ఉంటారా? లేదు తాత్కాలికంగా ఈ ఇబ్బందులే కాబట్టి మళ్ళీ యథాతథంగా ఉండొచ్చు అని చెప్పి అక్కడే కొనసాగుతారా అనేటువంటి ఒక సందిగ్ధత ఉంది. ఈ నేపథ్యంలో యుద్ధ విమానాలు రెడీ చేసి అమెరికా పంపిస్తుంది భారతీయుల్ని. Canada కూడా అలాంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు Canada లో అంతకుముందు ఒక సిచ్యువేషన్ ఉండేది. Canada లో మీరు కనుక పిఆర్ పొందితే అక్కడి నుంచి అమెరికా కూడా రావచ్చు. అలాంటి ఫెసిలిటీ కూడా ఇప్పుడు లేదు, తీసేశారు. సో కాబట్టి అన్ని దేశాలు కూడా ఎవరు వాళ్ళే తమ దేశం, తమ ప్రాంతం, తమ నీళ్లు, తమ నిధులు, తమ ఉద్యోగాలు అని చెప్పి రిస్ట్రిక్షన్స్ పెట్టినటువంటి క్రమంలో మరి భారతీయులు ఆయా దేశాల్లో ఉండేటువంటి పరిస్థితి ఉందా? దానికి కారణం ట్రంపేనా? ఈ అలజడికి ఈ అలజడి పర్మనెంట్గా ఉండే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you very much.